My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్ణ అయితే పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం నీకు రాసిస్తామని ఇంట్లో వాళ్ళందరూ చెప్పడంతో ఇక గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. అలాగే నేను గౌతమ్తో కొంచెం మాట్లాడాలి, అతనితో మాట్లాడాక నా ఒపీనియన్ ఈవినింగ్ మీకు చెప్తాను అంటూ గౌతమ్ దగ్గరికి బయలుదేరుతుంది. అయితే దీప అదే గౌతమ్ ఇంటికి పార్సిల్ తీసుకొని వస్తుంది. అప్పుడే గౌతమ్తో కొంతమంది వచ్చి మాట్లాడుతూ ఉంటారు. అయితే ఒక అమ్మాయి ఏడుస్తూ, ఏంటి గౌతమ్ నన్ను ప్రేమించానో, ఇప్పుడు నేను 3 months ప్రెగ్నెంట్ని, ఇప్పుడేమో నన్ను పెళ్లి చేసుకోమంటే వెళ్ళిపోమని అంటున్నావు, ఇది నీకు కరెక్ట్ కాదు. ఏయ్ ఏంటి ఎక్కువ వాగుతున్నావు, ఇలాంటివి నాకు చాలా కామన్, అయినా మిమ్మల్ని ఇలా వదిలేస్తానని అనట్లేదు కదా, ఇదిగోండి డబ్బులు, వీటితో హ్యాపీగా మీ అమ్మాయికి ఆ అబార్షన్ చేయించేసి వేరే పెళ్లి చేయండి, వెళ్ళండి అని అంటూ ఉంటే దీప ఇవన్నీ కూడా ఇక గుమ్మం ముందు నుంచొని వింటూ ఉంటుంది. అప్పుడే గౌతమ్ దీపం చూసి, ఏయ్ ఎవరు నువ్వు, అక్కడి నుంచున్నావేంటి, లోపలికి రా, చెప్పు ఎవరు నువ్వు? పార్సిల్ ఇవ్వడానికి వచ్చాను, పార్సిల్ ఇవ్వడానికి వస్తే డోర్ని కొట్టాలి, లేదంటే కాలింగ్ బెల్ కొట్టాలి, అంతేగాని దొంగలా అక్కడి నుంచని మా మాటలని వింటున్నావేంటి, అక్కడ పెట్టు, అలాగే ఈ డబ్బులు తనకివ్వు అని చెప్పేసి అనగానే ఇక దీపకి డబ్బులు ఇస్తుంది. ఆ డబ్బులు తీసుకొని దీప వెళ్ళిపోతూ ఉంటే గౌతమ్ని వాళ్ళ అమ్మా నాన్న బ్రతిమలాడుతూ ఉంటారు. మా అమ్మాయి జీవితం నాశనం చేయదు బాబు, దయచేసి మా అమ్మాయికి న్యాయం చేయి బాబు, మా అమ్మాయిని పెళ్లి చేసుకో. ఏయ్ ఏం మాట్లాడుతున్నారు మీరు, మా ఇంట్లో పని వాళ్ళతో సమానం, అలాంటిది నీ కూతుర్ని నేను ఎలా పెళ్లి చేసుకోను అనుకుంటున్నావు, నేను పెళ్లి చేసుకోవాలంటే తనకొక లెవెల్ ఉండాలి అని అంటూ ఉంటే అప్పుడే దీప ఇక లోపలికి వస్తుంది. వచ్చి, ఏంటండి మీ కూతురికి అన్యాయం చేసిన వాడితో ఇలా నా మాట్లాడేది, ఇలాంటి ఎదవలకి బుద్ధి చెప్పడానికే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, పదండి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి న్యాయం జరిగే వరకు పోరాడదాం. ఏయ్ ఏంటి పార్సిల్ తీసుకుని వెళ్ళేదానివి, పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు అని గౌతమ్ అంటూ ఉంటే ఇక ఆ అమ్మాయి వల్ల అమ్మ నాన్న, చూడమ్మా నువ్వెవరో మాకు తెలీదు, మాకు న్యాయం చేయాలని చూస్తున్నావు, కానీ నీకు దండం పెడతాం, ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా, అనవసరంగా నువ్వు అరిచి నీ అరుపులతో ఇంకెవరినైనా ఇక్కడికి రప్పించి మా పరువు తీయాలని చూడొద్దమ్మా, ఇది ఆడపిల్ల సమస్య, దీన్ని ఎలా పరిష్కరించాలో మేము పరిష్కరించుకుంటాం, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటే ఇక దీప, అది కదమ్మా మీ కూతురికి మా కూతురికి మేము ఎలా న్యాయం చేయాలో తెలుసు, నువ్వు వెళ్ళమ్మా ఇక్కడి నుంచి అని అంటూ ఉంటే ఇక ఏంటి ఆలోచిస్తున్నావు, ఇక వెళ్తావా వెళ్ళవా? చూడు నాకు నువ్వు 700 ఇచ్చావు, కానీ అయ్యింది 600, ఈ 100 నీకే ఇద్దామని వచ్చాను, కానీ ఈ 100 తీసుకో, కానీ ఈ అమ్మాయికి అన్యాయం చేస్తున్న నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను, గుర్తుపెట్టుకో అని దీప వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప బయటికి వస్తుంది కానీ ఆ అమ్మాయికి అన్యాయం జరుగుతుంది, ఎందుకు ఆ పెద్దవాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న, బాబు నీకు దండం పెడతాను, చూడండి మర్యాదగా ఈ డబ్బులు తీసుకొని మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నా సంగతి తెలుసు కదా, నీలాంటి కూతురికి ఏం జరిగిందో నీకు బాగా తెలుసు కదా, అదే నీ కూతురికి జరుగుతుంది. మర్యాదగా వెళ్ళండి, ఆ డబ్బులు తీసుకెళ్ళండి అని అనగానే ఇక ఆ డబ్బులు తీసుకొని పేరెంట్స్ ఆ అమ్మాయిని తీసుకొని ఏడుస్తూ బయటికి వచ్చేస్తారు. ఇక రోడ్డు మీదే దీప వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళు అక్కడికి రావడంతో దీప, ఏంటండి మీ అమ్మాయికి న్యాయం జరిగిందా? లేదమ్మా, మా అలాంటి వాళ్ళకు అన్యాయం చేయటం, మోసపోవటం ఈ సమాజంలో కొత్త ఏమీ కాదు కదమ్మా. అది కదండి, నేను మీతో పోలీస్ కంప్లైంట్ ఇప్పిస్తాను, అతనితో మీ అమ్మాయి పెళ్లి జరిగేలా చేస్తాను. ఎంతమంది పెళ్ళిళ్ళు వాడితో చేయిస్తావమ్మా? ఏంటి మీరంటుంది? అవునమ్మా, మా అలాంటి వాళ్ళు ఎంతోమంది వాడి చేతిలో నలిగిపోయిన వాళ్ళే. ఎంతోమంది అమ్మాయిల జీవితంతో వాడు ఆడుకున్నాడు. వాడి గురించి నీకు తెలీదమ్మా. మేము ఇక్కడికి వచ్చింది కూడా మా అమ్మాయిని వాడు పెళ్లి చేసుకుంటాడనే నమ్మకంతో కాదు. మా అమ్మాయికి అబార్షన్ చేసి ఆ డబ్బులతో నా కూతురు పెళ్లి జరిపించడానికి. అంతేనమ్మా, అంతే. ఇలాంటి వాళ్ళు ఉన్నంత వరకు ఆడపిల్లలకి ఎప్పటికీ కూడా స్వతంత్రం రాదమ్మా, రాదు అని ఏడుస్తూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దీపకి చాలా బాధ అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి అని మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న కారు ఇక లోపలికి వెళ్తుంది. ఇక దీప, ఇది జ్యోత్స్న కారు కదా, జ్యోత్స్నేంటి లోపలికి వెళ్తుంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే గౌతమ్ బయటికి వస్తాడు. హాయ్ జో అంటూ జ్యోత్స్నని ఇన్వైట్ చేస్తూ తన మీద చేయి వేసుకొని మరీ లోపలికి తీసుకెళ్తాడు. దీపకి ఏమీ అర్థం కాదు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న అయితే, హాయ్ గౌతమ్, ఏంటి చాలా అడ్వాంటేజ్ తీసుకుంటున్నా? అంటే మనకి ఆల్రెడీ పెళ్లి చూపులు డిసైడ్ చేశారు, త్వరలో పెళ్లి కూడా చేయబోతున్నారు. అలాంటప్పుడు నువ్వు నా ఫ్రెండ్వి, ఏమాత్రం అడ్వాన్స్ తీసుకోనా నేను? అయినా మన మధ్య జరిగినవి ఇవి వీటితో పోలిస్తే చాలా ఉన్నాయి కదా. గౌతమ్, నేను స్ట్రైట్గా మాట్లాడేదాన్ని, ఆ విషయం నీకు కూడా తెలుసు. తెలుసు జ్యోత్స్న, ఇప్పుడు నువ్వేం చెప్పడానికి ఇక్కడికి వచ్చావు? నేను చెప్పాలనుకున్నది ఒకటే, మా తాతయ్య, మా డాడీ, మా మమ్మీ నీతో నా పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. అందుకనే ఒప్పుకుంటున్నావు జ్యోత్స్న. నాకు తెలుసు జ్యోత్స్న, మీ బావ నిన్ను కాదని వేరే అమ్మాయిని మెడలో పెళ్లి చేసుకున్నాడని, అలాగే ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటావని నాకు తెలుసు. చూడు, ఎక్కువ కలలు కనమాకు. మా బావ నన్ను కాదని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నా నా దృష్టిలో మా బావే నా భర్త. మరి ఆ విషయం మీ ఇంట్లో వాళ్ళు చెప్పొచ్చు కదా. లేదు, వాళ్ళు నా పెళ్లి చేసే వరకు నన్ను వదిలిపెట్టేలా లేదు. అందుకే నీతో ఒకటి మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను. నాతో ఏం మాట్లాడుతావు జ్యోత్స్న? ఏంటి చెప్పు. పెళ్ళి నో చెప్తావా? ఆ మాట మాత్రం నేను చెప్పలేను. చూడు, పెళ్ళి నేను నో చెప్పట్లేదు, నీతో నేను పెళ్లి చేసుకుంటాను. జ్యోత్స్న, నువ్వంటుంది ఎస్, నేనంటుంది నిజం.
మన ఇద్దరి పెళ్ళి జరగాలి. కానీ పెళ్ళి జరిగాక నువ్వు నేను విడిపోతావు. అవును, ఈ పెళ్ళి నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఏమిటి క్వశ్చన్స్ వద్దు. నీకు ఓకే అయితే చెప్పు, మా పేరెంట్స్కి నీతో పెళ్ళి ఓకే అని చెప్తాను. లేదు అంటావా ఇక్కడితో డ్రాప్ అయిపోదాం. ఏంటి ఎప్పుడు లేంది జ్యోత్స్న నాతో పెళ్ళికి ఒప్పుకుంది, అది కూడా నాకు మంచి ఆఫర్ ఇస్తుందా? విడిపోదామంటే నేను వదిలేస్తానా? నాకు కావాల్సింది జ్యోత్స్నని నాకు దక్కించుకోవడం, తనని నా సొంతం చేసుకోవడం. అది పెళ్ళయ్యాక ఎలాగో నువ్వు నా సొంతం అవుతావు, ఆ తర్వాత మిగతా విషయాలు చూసుకోవచ్చు. ముందైతే జ్యోత్స్న చెప్పిన రీజన్ని ఒప్పుకోవాలి అని గౌతమ్, జ్యోత్స్న నిన్ను నన్ను పెళ్లి చేసుకోవడమే నాకు కావాల్సింది. నా ఫ్రెండ్స్ అందరి ముందు నిన్నెలా అయినా దక్కించుకుంటానని చెప్పాను. నిన్ను పెళ్లి చేసుకుంటే నా కోరిక నెరవేరుతుంది. నువ్వు చెప్పినట్టే పెళ్ళయ్యాక ఎవరి దారి వాళ్ళు చూసుకుందాం, ఓకేనా? సరే గౌతమ్, అయితే నాకు ఈ పెళ్ళి ఓకే. ఇప్పుడే వెళ్ళి మా తాతతో అలాగే మా మమ్మీ డాడీతో చెప్తాను అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గౌతమ్, జ్యోత్స్న భలే చిక్కావే, ఒక్కసారి నీతో నాకు మూడు ముళ్ళు పడిని, ఆ తర్వాత నిన్ను నా సొంతం చేసుకుంటాను, నిన్ను జీవితంలో వదిలిపెట్టను అని చెప్పేసి ఇక గౌతమ్ మనసులో అనుకుంటాడు. ఇక ఇంతలోకి ఒక పక్కన దీప రెస్టారెంట్కి వస్తుంది. దీప మాత్రం చాలా డల్గా అతని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కార్తిక్, దీప ఏమైంది, డెలివరీ ఇవ్వడానికి వెళ్ళి అలా ఉన్నావు, ఏమైనా గొడవ జరిగిందా చెప్పు దీప అంటే కార్తిక్ బాబు ఉన్న సమస్యలే సరిపోవన్నట్టు ఈ విషయం గురించి చెప్పి కార్తిక్ బాబుని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని దీప, కార్తిక్ బాబు ఏం లేదులే అని అంటుంది. దీపా నీకు అందుకే చెప్పాను ఇలాంటి పనులు నువ్వు చేయొద్దు అని, నువ్వే మన పని అంటూ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళావు. అంటే ఎవరు లేరు కదా కార్తిక్ బాబు, అందుకే వెళ్ళాను. సరే ఈసారి వెళ్ళావు కానీ ఇంకెప్పుడు వెళ్ళమాకు, సరేనా? సరే కార్తిక్ బాబు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయిన తర్వాత ఇక జ్యోత్స్న పెళ్ళికి ఓకే చెప్పడంతో శివనారాయణ ఇటు దశరథ సుమిత్ర పారిజాతం చాలా సంతోషపడిపోతారు. ఇక శివనారాయణ ఇంకెందుకు ఆలస్యం, పంతులు గారిని పిలిపించి వెంటనే నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టిద్దాం అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, మావయ్య గారు అవసరం లేదు, ఆల్రెడీ నేను పంతులు గారికి ఫోన్ చేశాను, పంతులు గారు బయలుదేరారు. అమ్మ సుమిత్ర, కూతురు పెళ్ళికి ఒప్పుకునేసరికి చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు. అవును మావయ్య గారు, జ్యోత్స్న నోటి నుంచి ఎప్పుడు ఈ శుభవార్త వింటానా అని అనుకున్నాను, ఎన్నాళ్ళకి విన్నాను అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోకి అప్పుడే గారు ఇంటికి వస్తారు. రాగానే ఇక సుమిత్ర అలాగే దశరథ జ్యోత్స్న నిశ్చితార్థం గురించి మాట్లాడతారు. ఇక పంతులు గారు, అమ్మ 2 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది, ఈ ముహూర్తానికి మీరు మీ అమ్మాయికి నిశ్చితార్థం జరిపించవచ్చు అని వెనకాలనే 2 రోజులంటే ఎలా కుదురుతుంది సుమిత్ర, బంధువులందరికీ పిలవాలి, అలాగే అన్ని ఏర్పాట్లు చేయాలి అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, వద్దు దశరథ, ఇప్పటికే జోష్ణ నిశ్చితార్థం విషయంలో ఇంట్లో చాలా గొడవలు జరిగాయి. అలాగే చుట్టాలు బంధువులు కూడా మన గురించి చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. అందుకే జోష్ణ నిశ్చితార్థం ఎటువంటి ఏర్పాట్లు లేకుండా ఇంట్లోనే జరిపిద్దాం, పెళ్ళి గ్రాండ్గా జరిపిద్దాం అని ఎనగాలనే పారిజాతం, అవునండి చాలా బాగా చెప్పారు, పెళ్ళి గ్రాండ్గా చేద్దాం, ఇంట్లో నిశ్చితార్థం జరిపించేద్దాం అని ఎనగాలనే ఇక దశరథ అయితే ఆ ముహూర్తాన్ని ఖరారు చేయండి అని అంటాడు. ఇక పంతులు గారు ముహూర్తం పెట్టి వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న జరగని పెళ్ళి కలిసి చేయని కాపురం కోసం ఎన్ని ఆలోచిస్తున్నారో. నిజంగా వీళ్ళు పిచ్చోళ్ళే. నాకు కావాల్సింది ఆస్తి, ఈ ఆస్తి కోసం నేను ఏదైనా చేస్తాను అని అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర అయితే ఇక దశరథతో, ఏమండి మరి ఈ నిశ్చితార్థానికి వదిన వాళ్ళని కూడా పిలిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. నువ్వు చెప్పింది నిజమే సుమిత్ర, కానీ నాన్నని అడగకుండా, నాన్న అనుమతి లేకుండా ఈ పని మనం ఎలా చేస్తాం అని అంటూ ఉంటే ఇక ఇంతలోకి శివనారాయణ, ఏంటి దేని గురించి ఇక్కడికి మీరిద్దరు వచ్చారు అని అనగానే ఇక దశరథ అలాగే సుమిత్ర, అది నాన్న జోష్ణ నిశ్చితార్థానికి చెల్లి వాళ్ళని కూడా పిలిస్తే బాగుంటుందని ఆ విషయం గురించి మీతో మాట్లాడడానికి. దశరథ, నేనేమీ మూర్ఖుణ్ణి కాదు. ఈ ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు ఈ ఇంటి ఆడపడుచు ఉండడం సాంప్రదాయం. జరగాల్సిన కార్యక్రమాలన్నీ నాకు తెలుసు. నేనేమీ ఈ విషయంలో వద్దని చెప్పను. మీరనుకున్నట్టుగానే ఇంటికి వేరే బంధువులు ఎవరు రావటం లేదు కాబట్టి వాళ్ళని పిలిపించండి, నాకేమి అభ్యంతరం లేదు. కానీ వాళ్ళు ఏ గొడవ చేసినా మాత్రం నేను సహించను. లేదు మావయ్య గారు, వదినకి కార్తిక్కి నేను చెప్తాను, మరి దీపక్ కూడా చెప్తాను మావయ్య గారు అని చెప్పి సుమిత్ర చాలా సంతోషపడిపోతుంది. ఇంకా సుమిత్ర అలాగే దశరథ ఇద్దరు కూడా ఇక కాంచన ఇంటికైతే బయలుదేరతారు. ఇంతలోకి దీప స్కూల్కి వెళ్ళడానికి శౌర్యని రెడీ చేస్తుంది. ఇక కార్తిక్ అలాగే దీప కూడా రెస్టారెంట్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటే ఇంతలోకి కాంచన, కార్తిక్ ఎలా ఉందిరా రెస్టారెంటు? చాలా బాగుంది. మీ కోడలు ఇచ్చిన ఐడియాతో కస్టమర్ల వాకింగ్ బాగా పెరిగింది. లక్కీ డ్రా కోసం మాకొస్తుందంటే మాకొస్తుందని రోజు వచ్చి చాలామంది ఫుడ్ తింటున్నారు కూడా అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్తాడు. మా దీప అంతే బాబు, ఎక్కడున్నా సరే అందరి కోసం ఆలోచిస్తూ ఉంటుంది అని అనసూయ కూడా అంటుంది. ఇంతలోకి దశరథ అలాగే సుమిత్ర ఇద్దరు కూడా ఇక వస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన కాంచన దీప, షాక్ అయిపోతారు. ఇక సుమిత్రమ్మ ఇంటికి వస్తున్నారు. సుమిత్రమ్మ అంటూ దీప ఇక సుమిత్రని దశరథని ఇన్వైట్ చేస్తుంది. ఇక సుమిత్ర మాత్రం దీప జ్యోత్స్నని కొట్టిన విషయంలో కొంచెం కోపంగా ఉండి దీపతో మాట్లాడదు. పాపం దీప ఆ మాట అలా ఉండడంతో చాలా బాధపడుతుంది. ఇక కాంచన, వదినా అన్నయ్య మీరు ఇంటికి రావటం చాలా సంతోషంగా ఉంది. దీప అన్నయ్యకి వదినకి కుర్చీలు తీసుకురా అని అనగానే ఇక వెంటనే కుర్చీ తీసుకొచ్చి వేస్తుంది. ఇక కార్తీక్, ఏంటి ఆ పెద్ద ఆయన చిత్రాన్ని చూస్తే ఆశ్చర్యపోతాడేమో. ఒరే కార్తీక్, ఎందుకురా ప్రతిసారి మా నాన్నని ఏదో ఒకటి అంటావు అని దశరథ అంటాడు. అది కాదు మావయ్య. ఒరే ఇప్పుడు వాటన్నిటి గురించి మాట్లాడుకోవడం కాదు, ముందు అన్నయ్య వదిన ఎందుకు వచ్చారో అడిగి తెలుసుకోవాలి. అన్నయ్య వదిన మీరింటికి వచ్చారు అంటే ఏదో మంచి శుభకార్యమే అనిపిస్తుంది, ఏంటి విషయం అని అనగానే ఇక సుమిత్ర, కాంచన జ్యోత్స్నకి పెళ్లి సంబంధం కుదిరింది, రేపే నిశ్చితార్థం, ఆడపడుచుగా నిన్ను పిలవటానికి ఇక్కడికి వచ్చాను అని అనగానే కాంచన, కార్తిక్, దీప ఇక అనసూయ చాలా సంతోషపడతారు. ఏంటి వదిన నువ్వు చెప్తుంది, నిజంగా నా మేనకోడలకి పెళ్లి సంబంధం కుదిరిందా? అవును కాంచన, అబ్బాయి మన కలెక్టర్ కొడుకు గౌతమ్ అని అనగానే, అవునా, ఆ అబ్బాయి జ్యోత్స్నతో పాటు చదువుకున్నాడు కదా? అవును, తన క్లాస్మేటే. ఒకప్పుడు జ్యోత్స్నని ప్రేమించాడు కూడా. కానీ జ్యోత్స్న కార్తీక్ని పెళ్లి చేసుకోవడం వల్ల అతన్ని రిజెక్ట్ చేసింది. అతనే కోరి ఈ సంబంధం అడగటంతో ఇక జ్యోత్స్న కూడా పెళ్లికి ఒప్పుకుంది అని అనగానే అందరూ కూడా చాలా సంతోషపడతారు. వదిన మీరు అలాగే కార్తీకు, దీప అందరూ కూడా నిశ్చితార్థానికి రావాలి. ఏంటి మావయ్య, ఆ పెద్ద మనిషికి మీరు మమ్మల్ని పిలుస్తున్నారని తెలిస్తే నిశ్చితార్థాన్ని కూడా ఆపేస్తాడు, అలాంటి రకం. ఒరే కార్తీక్, ఎందుకురా, నాన్నే మిమ్మల్ని పిలవమని చెప్పాడు. అవును వదిన, మావయ్య గారే మిమ్మల్ని పిలవమని చెప్పారు అని వెనకాలనే కాంచన, కార్తీక్, దీప చాలా సంతోషపడతారు. ఇక అనసూయ, పెద్ద మనసుతో మీరు ఇంటికి వచ్చి ఆహ్వానించాక రాకుండా ఎలా ఉంటాం అమ్మా అని అంటుంది. అందరూ తప్పకుండా రావాలి అని చెప్పేసి అందరికీ బొట్టు పెడుతూ ఇక దీపకి బొట్టు పెడుతూ, చూడు నువ్వు నా కూతురు మీద చేయి చేసుకున్నావు, అందులో ఎంత నిజముందో అబద్ధముందో నాకు తెలీదు, కానీ నువ్వు చేసింది తప్పు, అందుకే నీ మీద నాకు కోపంగా ఉంది. అమ్మా మీరు నా మీద కోపడ్డా నాకు కోపం రాదు, ఎందుకంటే మీరు నాకు అమ్మతో సమానం అని దీప అంటుంది. ఇక సుమిత్ర, నీతో ఎంత కోపంగా ఉండాలన్నా ఉండలేనే, నా తల్లి మనసు కదా, నువ్వు కూడా తప్పకుండా రావాలి, అలాగే చంటిదాన్ని కూడా తీసుకొని రావాలి. ఏయ్ శౌర్య, ఎందుకు రాను, జో పెళ్ళంటే నేను ఖచ్చితంగా వస్తాను అని శౌర్య అంటుంది. ఇక సుమిత్ర అలాగే దశరథ ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఇక అక్కడే ఉన్న ఫోటోని దశరథ అయితే చూస్తాడు. ఇక ఆ ఫోటోలో ఉన్న అతను అని దశరథ అనగానే ఇక కార్తీక్, అతను ఆయన దీప వాళ్ళ నాన్నగారు కుబేర్ అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇక దశరథ ఎంత మంచి ఆయన, దీప లాంటి సంస్కారవంతురాల్ని కన్నాడు అంటూ దశరథ మనసులో అనుకుంటూ ఇక కుబేర్ ఫోటోని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక స్వప్న అలాగే కాశీని కూడా నిశ్చితార్థానికి పిలుస్తారు. ఇక స్వప్న, పెద్దమ్మ మేం కూడా వస్తాము అని చెప్పేసి ఇక సుమిత్రతో చెప్తుంది. ఇక కాశీ అలాగే స్వప్న కూడా రెడీ అవుతారు. ఇక దాసుని కూడా తీసుకెళ్లాలని దాసుని కూడా రెడీ చేస్తారు. ఇక దాసు రెడీ అవుతారు. ఇక కార్తీక్, నాకేంటో చాలా విచిత్రంగా ఉంది కార్తీక్ బాబు, ప్రతిదీ మీకు ఇలాగే, ఎలాగైతేనేమి జోష్నా పెళ్లికి ఒప్పుకుంది, ఇక మనకు ఒక పీడ విరగనైనట్టే అని కార్తీక్ అంటాడు. ఇక కాంచన, అవునరా నువ్వు చెప్పింది నిజం, జోష్ణ పెళ్లి చేసుకుంటే ఈ ఇంట్లో ఆ రెండిళ్ళకి మధ్య ఉన్న చాలా సమస్యలు తగ్గుతాయి, మనందరం ఒక్కటవుతాము. అవును ఎలాగోలాగా రేపు నిశ్చితార్థం అవుతుంది కాబట్టి పెళ్లి కూడా జరిగిపోతుందిలే అని దీప అలాగే కార్తీక్ కాంచన అనుకుంటారు. ఇక జోష్ణ అయితే ఈ నిశ్చితార్థం జరిగిపోతుంది, పెళ్లి కూడా జరిగిపోతుంది, బావని వదిలేస్తారని అత్త వాళ్ళు అలాగే దీప బావ కూడా అనుకుని ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితిలో బావను నేను వదలను, నా భర్త బావ మాత్రమే అని మనసులో అనుకుంటుంది. ఇంకా ఉదయం నిశ్చితార్థానికి అన్ని ఏర్పాటు చేస్తారు. అందరూ కూడా వస్తూ ఉంటారు. ఇక శివనారాయణ అలాగే సుమిత్ర, జ్యోత్స్న అందరూ కూడా రెడీ అవుతారు. ఇంతలోకి కాంచన వాళ్ళు కూడా ఇంటికి వస్తారు. రాగాలనే వాళ్ళని చూసిన దశరథ అలాగే సుమిత్ర చాలా సంతోషపడతారు. ఇంకా ఒక పక్కన స్వప్న అలాగే కాశీ, దాసు ముగ్గురు కూడా ఇంటికి వస్తారు. ఇక రాగాలనే పారిజాతం, ఒరే దాసు ఇప్పుడు నీకెలా ఉందిరా? అమ్మా అది నాకు బాగానే ఉంది. నానమ్మ, నాన్న పరిస్థితి ఇది, నాన్నని మనం పరిచయం చేసుకొని చెప్తేనే మన వెంట గుర్తుంటుంది, అలాగే తర్వాత విషయాలు ఏమీ గుర్తుండట్లేదు, ఏమైందో ఏంటో, నా కొడుకుకి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళ చేతులు పడిపోవాలి అని అంటూ ఉంటే ఇక దశరథ పిన్నికి తెలియక జోష్నని తిడుతుంది. కానీ తన కొడుకు ఇలాంటి పరిస్థితికి రావడం జోష్ణ అన్న విషయం తెలిస్తే పిన్ని జోష్నని ఏం చేస్తుందో అని అనుకుంటాడు. ఇక దాసుని నా గదిలో కూర్చోపెడతాను, ఒరే దాసు రారా అంటూ పారిజాతం ఇక దాసుని తన గదిలో తీసుకెళ్లి పడుకోబెడుతుంది. ఇక దీప, కార్తీక్ అందరూ కూడా ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంటారు. ఇక శివనారాయణ మాత్రం వాళ్ళ వైపు కోపంగానే చూస్తూ ఇక ఒక దగ్గర కూర్చొని ఉంటాడు. ఇక కాంచన, నానా నాతో కూడా మాట్లాడరా నానా. ఏంటి నాన్న పిలిచి మాతో మాట్లాడడం మానేస్తున్నారు? చూడు, నిన్ను ఇక్కడికి పిలిచింది ఇంటి ఆడపడుచుగా మాత్రమే, నా కూతురిగా కాదు. నేను ఇంటి ఆడపడుచైంది నీ కూతురుగా పుట్టాకే కదా నాన్న అని కాంచన అంటుంది. ఇంకా ఇంతలోకి పెళ్లి వాళ్ళు ఇంటికి వచ్చేశారు. అబ్బాయి పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు అమ్మ నాన్న వచ్చారు అని చెప్పేసి ఇక వాళ్ళు లోపలికి వస్తూ ఉంటారు. ఇంతలోకి దీప కిచెన్లో ఏవో వంటలు చేస్తూ ఉంటే ఇక సుమిత్ర, దీప కొంచెం ఈ వంటను చేసేస్తావా?
అమ్మా నేను చూసుకుంటాను కదా, మీరు వెళ్ళండి అని చెప్పేసి దీప ఇక కిచెన్లో వంటలు చేస్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. ఇక దీప కిచెన్లో వంటలు చేయడం చూసి, దీప ఏంటి ఈ రెండు కుటుంబాలు కలిసిపోయాయి, ఇక ఏ గొడవ ఉండదు అనుకుంటున్నావా? జ్యోత్స్న, ఈ ఇంట్లో వాళ్ళందరూ ఎంత సంతోషంగా ఉన్నారు చూడు. ఏదైతే అదైంది, నువ్వు కార్తీక్ బాబుని మర్చిపోయి పెళ్ళికి ఒప్పుకున్నావు, అదే చాలు. అలా ఎలా అనుకుంటున్నా దీప? ఈ జ్యోత్స్న గురించి నీకు పూర్తిగా తెలుసు. అలాంటిది నేను బావని మర్చిపోయి పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకుంటున్నావు? ఈ పెళ్లి నిశ్చితార్థం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. అవును, వీటిని అడ్డు పెట్టుకొని నా బావని నేను ఎలా దక్కించుకుంటానో చూస్తూ ఉండు. జ్యోత్స్న, అవును దీపా, నువ్వెప్పటికీ ఇలా వంటగదిలో వంట మనిషిగా మిగిలిపోవాల్సిందే. నేను మా బావ పక్కన భార్య స్థానంలో ఉంటాను, చూస్తూ ఉండు. ఈరోజు నిశ్చితార్థం రోజు నా వేలికి రింగు తొడిగేది బావ, నా పక్కన కూర్చునేది కూడా బావే అని అంటుంది. ఇక దీప, చూడు జ్యోత్స్న, పగటి కలలు కనమాకు, అది ఎప్పటికీ జరగదు. సరే దీప, ఈరోజు బావ నా చేతికి ఉంగరం దొరకకపోయినా రేపు నా మెడలో తాళి కట్టేది మాత్రం బావే అని అంటుంది. ఇక దీప, జ్యోత్స్న, కార్తీక్ బాబు శ్రీరాముల్లాంటివాడు. ఆయన జీవితంలో ఒక్క సీతకి మాత్రమే స్థానం ఉంది, అది నేను. నువ్వెక్కువ ఊహించుకున్నా ఎప్పటికీ అది జరగదు అని అనగానే జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక నిశ్చితార్థానికి అమ్మాయిని అబ్బాయిని కూర్చోపెట్టండి అని అనగానే గౌతమ్ని జ్యోత్స్నని ఇక పీటల మీద కూర్చోపెడతారు. ఇక గౌతమ్ జ్యోత్స్నని చూస్తూ, జ్యోత్స్న నేను ఎలా దక్కించుకోవాలా అని అనుకున్నాను, నేను నిన్నాళ్ళకి దక్కించుకున్నాను అని మనసులో అనుకుంటూ ఇక మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇంతలోకి దీప ఇక అన్ని వంటలు చేసేసి టేబుల్ మీద సర్దేసి ఇక అక్కడి నుంచి అక్కడికి వస్తుంది. ఇక కార్తీక్, దీప ఎక్కడికి వచ్చినా ఈ కిచెన్ని మాత్రం వదలవా, రా నిశ్చితార్థం జరుగుతుంది అంటూ దీపని కార్తీక్ ఇక అక్కడికి తీసుకుని వెళ్తాడు. వెళ్ళేసరికి ఇక గౌతమ్ని జ్యోత్స్నకి రింగ్ తొడగమని అనడంతో గౌతమ్ రింగ్ తీసుకుని జ్యోత్స్న వేలకి పెట్టబోతూ ఉంటే ఒక్కసారిగా దీప గౌతమ్ని చూస్తుంది. వీడు పెద్ద దుర్మార్గుడు కదా, వీడేంటి జ్యోత్స్నని పెళ్లి చేసుకునే పోయేవాడా? తాతయ్య వాళ్ళకి వీడి గురించి తెలియదనుకుంటా, ఎలా అయినా నిశ్చితార్థాన్ని ఆపాలి అని ఇక దీప చాలా ఆవేశంగా ఇక గౌతమ్ షర్ట్ పట్టుకొని, దుర్మార్గుడా, నువ్వెలాంటి దుర్మార్గుడవో నాకు తెలుసు, ఎంతమంది ఆడవాళ్ళ జీవితాన్ని నాశనం చేసావో కూడా నాకు తెలుసు. ఇప్పుడు జ్యోత్స్న మెడలో తాళి కట్టి జ్యోత్స్న జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? నిన్ను వదలను అంటూ దీప గౌతమ్ చంప అందరి ముందు పగలగొడుతుంది. అందరూ కూడా అలా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, దీపా ఏం చేస్తున్నా నువ్వు? తాతయ్య గారు, ఇతని గురించి మీకు తెలీదు, వీడు మంచివాడు కాదు. అవును తాతయ్య గారు, వీడు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి ఆ అమ్మాయికి 3 నెలల ప్రెగ్నెంట్ చేసి డబ్బుతో అబార్షన్ చేయించుకోమని చెప్పాడు. అవును తాతయ్య గారు, నా కళ్ళతో నేను చూశాను, వీడు మంచివాడు కాదు తాతయ్య గారు. కార్తీక్ బాబు, మీరు మొన్న నాకు డెలివరీకి వెళ్ళి వచ్చినప్పటి నుంచి ఎందుకు దీప అలా ఉన్నా ఉన్నారే? ఇతని ఇంటికి వెళ్ళాకే ఈ విషయం తెలిసి నేను బాధపడ్డాను. అవును కార్తీక్ బాబు, వీడు మంచివాడు కాదు అని వెనకాలనే ఇక పారిజాతం అనుకుంటూనే ఉన్నాను. నువ్వు ఈ ఇంటికి వస్తే ఈ ఇల్లు ఎందుకు ప్రశాంతంగా ఉంటుంది? ఏదో ఒకటి చేసి ఈ ఇంట్లో శుభకార్యాన్ని నువ్వు ఆపుతావని నాకు బాగా తెలిసే. నా మనవరాలి మీద ఎందుకు ఇంత పగబట్టావు? ఇప్పుడు లక్షణంగా నా మనవరాలి పెళ్లికి ఒప్పుకుందని అందరం సంతోషంగా పెళ్లి జరిపిస్తుంటే మధ్యలో వచ్చి పెళ్లి చెడగొట్టడం కోసమే కదా ఇలా దొంగ అబద్ధాలని చెప్తున్నావు. గౌతమ్ జోష్ణ క్లాస్మేట్, అతను ఎలాంటి వాడో జోష్నకి బాగా తెలుసు. అలాగే ఆయనకి స్వయాన తన ఫ్రెండ్ కొడుకు. అలాంటిది ఎన్ని అబద్ధాలు చెప్తున్నావే అని వెనకాలనే ఇక సుమిత్ర, దీపా ఎందుకు ఇలా చేస్తున్నావు? ఎందుకు నా కూతురు మీద ఇంత పగపట్టావు? మొన్న నా కూతురు మీ ప్రాణాలు తీయాలనుకుందని అందరి ముందు తనని అవమానించావు. అది సరిపోనట్టు అది పెళ్లి చేసుకునేవాడు అమ్మాయిల జీవితాన్ని నాశనం చేసేవాడని ఇప్పుడు అబద్ధాలు చెప్తున్నావా అని వెనకాలనే ఇక దీప ఏడుస్తూ, అయ్యో నేను చెప్తుంది మీకెందుకు అర్థం కావట్లేదు కార్తీక్ బాబు, నేను చెప్తుంది నిజం, వీడు మంచివాడు కాదు. అవును కార్తీక్ బాబు అని వెనకాలనే ఇక అప్పుడే శివనారాయణ, ఆపు ఇక చాలు, నీలాంటి అనామకురాల్ని ఇంటికి పిలవడం మాది తప్పు. అవును ఏంటి చూస్తున్నారు, వెళ్తారా మెడపట్టి బయటికి గంటేయమంటారా అని వెనకాలనే ఇక ఏడుస్తూ దీప, కార్తీక్, కాంచన ముగ్గురు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక గౌతమ్ మనసులో చాలా సంతోషపడతాడు. ఇక దీప అయితే, తాతయ్య గారు ఈరోజు నేను నిజాన్ని బయట పెట్టలేకపోవచ్చు, కానీ ఈ గౌతమ్ మంచివాడు కాదన్న విషయం ఖచ్చితంగా మీకు నేను తెలిసేలా చేస్తాను. అవును కార్తీక్ బాబు అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దీపకి ఇక ఆ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న దగ్గర దీప ఆ రోజు నెంబర్ తీసుకుంది కదా, ఆ విషయం గుర్తొస్తుంది. కార్తీక్ బాబు ఒక్క నిమిషం అంటూ ఇక దీప అతనికి వాళ్ళకి ఫోన్ చేసి ఇక గౌతమ్తో తన కూతురు దిగిన ఫోటోల్ని పంపించమని చెప్తుంది. ఇక ఆ ఫోటోలు పంపించగలనే దీప, కార్తీక్ బాబు ఒక్కసారి ఆగండి తాతయ్య గారు, నా మాటలు మీరు నమ్మలేదు, అయితే ఈ ఫోటోలు చూడండి, వీడు అలాగే వీడు ప్రేమించిన అమ్మాయితో దిగిన ఫోటోలు, వీడేంటో మీకు తెలుస్తుంది అని చెప్పి ఆ ఫోటోని చూపించగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.